Hello hi అండి, అందరికి నమస్కారం. రైతులకు గుడ్ న్యూస్, కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా మూడు లక్షల వరకు రుణం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్. కిసాన్ క్రెడిట్ కార్డు రైతన్నకు ఆర్థిక బలం, మూడు లక్షల వరకు రుణం. భారత వ్యవసాయానికి ఊతమిస్తున్న కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డు పథకంతో రైతుల సంక్షేమానికి మరోసారి చేయి చేసుకుంది. తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ పథకం యొక్క ప్రత్యేకతలను వెల్లడిస్తూ, సకాలంలో రుణ చెల్లింపు చేసే రైతులకు కేవలం నాలుగు శాతం వడ్డీ రేటుతో మూడు లక్షల వరకు రుణ సౌకర్యం అందుబాటులో ఉందని స్పష్టం చేశారు. కిసాన్ క్రెడిట్ కార్డు పథకం రైతు జీవనాధారం. కిసాన్ క్రెడిట్ కార్డు పథకం దేశవ్యాప్తంగా రైతులకు వ్యవసాయ అవసరాల కోసం సులభ, సరసమైన రుణాలను అందిస్తుంది. తక్కువ వడ్డీ రేట్లతో పాటు సౌకర్యవంతమైన తిరిగి చెల్లింపు షరతులు, త్వరిత ఆమోదాలు ఈ పథకాన్ని రైతులకు వరంగా మార్చాయి. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, నీటిపారుదల వంటి ఖర్చులతో పాటు పాడి, కోళ్ల పెంపకం, మత్స్య సంపద వంటి అనుబంధ వ్యవసాయ కార్యకలాపాలకు కూడా ఈ పథకం నిధులు అందిస్తుంది. పథకం యొక్క ముఖ్య లక్షణాలు: వడ్డీ రేటు సకాలంలో తిరిగి చెల్లిస్తే కేవలం నాలుగు శాతం వడ్డీ. రుణ పరిమితి పంట అవసరాలకు మూడు లక్షలు, అనుబంధ కార్యకలాపాలకు ఐదు లక్షల వరకు. వడ్డీ సబ్సిడీ సకాలంలో చెల్లింపు చేసిన రైతులకు అదనంగా మూడు శాతం సబ్సిడీ. లబ్ధిదారులు ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందారు. మంజూరైన రుణాలు ఇప్పటివరకు ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు. రైతులకు ఎలా ఉపయోగం? సరసమైన రుణం, తక్కువ వడ్డీ రేటుతో విత్తనాలు, ఎరువులు, పరికరాల కొనుగోలుకు నిధులు. సకాలంలో చెల్లించే రైతులకు సబ్సిడీ ద్వారా గణనీయమైన ఆదా. ఉదాహరణకు ఒక లక్ష రుణంపై సాధారణంగా పన్నెండు వేల వడ్డీ ఉంటుంది. కానీ కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా కేవలం మూడు నుంచి నాలుగు వేలు చెల్లిస్తే సరిపోతుంది. వైవిధ్య ఆదాయం, పాడి, కోళ్లు, మత్స్యం వంటి అనుబంధ కార్యకలాపాలకు నిధులు రైతుల ఆదాయాన్ని పెంచే అవకాశం. సులభ దరఖాస్తు, కనీస పత్రాలతో ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే సౌలభ్యం. అర్హత ఎవరికి? పద్దెనిమిది ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు గల రైతులు, వ్యవసాయ భూమి లేదా చట్టబద్ధ లీజు ఒప్పందం ఉన్నవారు. దరఖాస్తు ఎలా? సమీప బ్యాంకు శాఖను సందర్శించండి. ఆధార్ కార్డు, భూమి పత్రాలు, బ్యాంక్ పాస్బుక్ సమర్పించండి. దరఖాస్తు ఫారం నింపండి. ధృవీకరణ తర్వాత కార్డు జారీ అవుతుంది. మద్దతు కోసం Kisan call centre one eight double zero one eight zero one double five one, online portal P M Kisan dot G O V dot in. రైతు అనుభవం: కిసాన్ క్రెడిట్ కార్డు నా జీవితాన్ని మార్చింది. అధిక నాణ్యత గల విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయగలిగాను. నా పంట దిగుబడి రెట్టింపైంది. రుణం సులభంగా తీర్చగలుగుతున్నాను అని తెలంగాణకు చెందిన రైతు శ్రీనివాస్ ఆనందంగా పంచుకున్నారు. ప్రభుత్వం చేపడుతున్న ఇతర చొరవలు: కేసీసీతో పాటు రైతుల బలోపేతం కోసం కేంద్రం అనేక కార్యక్రమాలను అమలు చేస్తుంది. వ్యవసాయ బడ్జెట్ రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లకు పెరిగింది. పీఎం కిసాన్ పదకొండు కోట్ల మంది రైతులకు మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు బదిలీ. పీఎంఎఫ్బీవై అరవై మూడు కోట్ల దరఖాస్తులకు ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల కోట్లు క్లెయిమ్లు. ముగింపు: కిసాన్ క్రెడిట్ కార్డ్ కేవలం రుణ సౌకర్యం కాదు, భారత రైతులకు ఆర్థిక స్వాతంత్ర్యం, సాధికారత అందించే శక్తివంతమైన చొరవ. తక్కువ వడ్డీ, సబ్సిడీలు, సులభ దరఖాస్తు ప్రక్రియతో ఈ పథకం రైతుల జీవనోపాధిని బలోపేతం చేస్తుంది. అర్హులైన రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ వ్యవసాయ భవిష్యత్తును సురక్షితం చేసుకోవాలి. Subscribe for more videos. Thanks for watching friends.